ఇది తప్పు. ఓ నిజంగా తెలుపు తెలుపు నలుపు నలుపే చెప్పే స్థితిలో అతను లేడు. ఈరోజు వాళ్ళకి కావాల్సింది ఏంటి? స్పాన్సర్షిప్లు కావాలి. దానికోసము వీళ్ళేమో థియాలజీలు, వాళ్ళేమో దానికోసము సెమినరీలు స్టార్ట్ చేయడము, దానికోసం డబ్బులు పోగు చేసుకోవడము. ఎవరు కట్టమన్నారు నేను బైబిల్ కాలేజు? సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. నువ్వు బైబిల్ కాలేజీ పెట్టేసి అనాథాశ్రమం కట్టమన్నాడా? పరిశుద్ధ గ్రంథాలు ఎవరు చేశారు? వాళ్ళకి కట్టుకోవడానికి ఒక జత బట్టలతో పొమ్మన్నాడా వాళ్ళు? ఈ రోజు డబ్బు ఎక్కువైపోయి డబ్బులు ఇసిరేసి, లేకపోతే పండగ వచ్చేటప్పటికి ఓ నలుగురికి చీరలు పంచిపెట్టేసి మేము సువార్త చేసేస్తామన్న ఫీలింగ్లో పాస్టర్లు ఉన్నారు. వీళ్ళు సంవత్సరం అంతా వీళ్ళు ఇష్టానుసారమైనటువంటి బ్రతుకులు బ్రతికేసి ఏడాదికి ఒకసారి క్రిస్మస్కి నలుగురు పేదలకు భోజనం పెట్టేసి మాకు పరిశుద్ధత వచ్చేస్తుంది అన్న ఫీలింగ్లో క్రైస్తవులు ఉన్నారు. ఓ నిజంగా చూడండి, కొంతమంది సంవత్సరం అంతా వాళ్ళు ఇష్టానుసారంగా ఉండి ఏదో దాంట్లో మునిగేస్తూ ఉంటారు, మేము పరిశుద్ధులం అయిపోందాం అంటారు. సంవత్సరం అంతా ఉండి ఓ కోడినో మేకనో కోసేస్తారు, మేము పరిశుద్ధులం అంటారు. ఇక్కడ క్రైస్తవ్యంలో కూడా అలాగే ఉంది కాదని చెప్పండి. సంవత్సరం అంతా వీడు ఇష్టానుసారంగా బ్రతుకుతాడు, వ్యభిచారాల్లో, త్రాగుళ్ళు, వ్యసనాల్లో తయారై ఇదో క్రిస్మస్ పండుగ లేకపోతే ఏదో ఆచారం వచ్చేటప్పటికి పరిశుద్ధమైన వేషం వేసేసుకుని పరిశుద్ధమైన వేషం వేసేసుకుని ఏమంటాడు అక్కడికి వచ్చి నలుగురు నలుగురు భోజనాలు పెట్టేసి నేను పరిశుద్ధుని అన్నట్టుగా చెప్తాడు. అతన్నే పిలిపించేసి వీళ్ళు గొప్పలు చేస్తూ ఉంటారు, ఎందుకంటే వీళ్ళకి కావాలి.